ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి స్తోత్రం. ఈరోజు వాక్య ధ్యానము, క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడు మన యేసయ్య. కీర్తనాకారుడు 86వ అధ్యాయము 5వ వచనంలో ఇలా ఉంది: ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు అని బైబిల్లో కీర్తనాకారుడు ఈ విధముగా చెబుతున్నాడు. ప్రభువు ఎల్లప్పుడూ కూడా క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగి ఉన్నాడని ఈ వాక్యంలో దేవుడు మనకు చెబుతూ ఉన్నారు. అలాగే మనం దేవునికి క్షమించమని అడగడానికి మనం ఎప్పుడు దేవుని వద్దకు వెళ్ళగలము అంటే దేవునికి ప్రార్థన చేస్తూ ఉండాలి. అలాగే ఏంటి అంటే, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలవాడవు అని దేవుడు ఎల్లప్పుడూ మనలను క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు. కానీ ఎప్పుడు అనగా దేవునికి మొరపెట్టునప్పుడు మాత్రమే, దేవునిని క్షమించమని అడిగినప్పుడు మాత్రమే ఆయన మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము నిజంగా మొరపెట్టినప్పుడు దేవుడు నిజంగానే ఆయన ఖచ్చితంగా మన మొరను ఆలకించే దేవుడై ఉన్నాడు. అలాగే మనం నెహెమ్యా గ్రంథంలో చూసినప్పుడు, నెహెమ్యా గ్రంథంలో 9వ అధ్యాయం 17వ వచనంలో ఈ అధ్యాయం అంతటిలో కూడా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి చెరపట్టబడి వెలుపలికి వచ్చిన తర్వాత దేవాది దేవుని అయిన గొప్ప కార్యాలన్నీ కూడా ఐగుప్తు ప్రజలు చూశారు. ఐగుప్తు ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు చూశారు. ఇశ్రాయేల్ని దేవుడు ఎంతో కంటికి రెప్పలాగా కాచి కాపాడుతూ ఆయన వారి అవసరతలో అనుదినము ప్రతి నిమిషము కూడా వారిని కాపాడుతూ వారు అడిగినదల్లా కూడా యేసు ప్రభు వారికి అనుగ్రహిస్తూ వచ్చాడు. అయితే 9వ అధ్యాయం 17వ వచనంలో వారు విధేయులగుటకు మనసు లేని వారు తమ మధ్య నువ్వు చేసిన అద్భుతములను జ్ఞాపకం చేసుకొనక తమ మనసును కఠినపరుచుకొని తాము ఉండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, వాత్సల్యములు గలవాడవు అని నెహెమ్యా ప్రభు వద్ద విజ్ఞాపన చేసి ప్రార్థిస్తాడు ఇశ్రాయేలు ప్రజల గురించి. చేస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశము నుండి వారి యొక్క బానిసత్వము నుండి దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని వారు మొరపెట్టినప్పుడు ఈ శ్రమ నుంచి, ఈ బానిసత్వం నుంచి మమ్మలను విడిపించమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి బయటకు విడిపించిన తరువాత కూడా వారు దేవునికి విధేయత చూపలేదని, మనసు గలవారై దేవునికి కోపం రప్పించినప్పటికీ దేవుడు వారిని క్షమించిన దేవుడుగా ఉన్నాడని నెహెమ్యా దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉన్నాడు. ప్రభువు తెలిసి చేసిన పాపములను, తెలియక చేసిన పాపాలను కూడా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడని నెహెమ్యా గ్రంథంలో మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. అలాగే మనము సంఖ్యాకాండము 15వ అధ్యాయము 25 వచనంలో కూడా ఇలా ఉంది, వారు తెలియక చేసిన పాపముల నిమిత్తము యాజకుని దగ్గరకు వచ్చినప్పుడు యాజకుడు వారి పక్షముగా దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని క్షమించాడని ఈ సంఖ్యాకాండంలో ఉంది. ప్రభు మనసు చాలా దయాళుడై ఉన్నాడండి. ప్రభు మనకు ఎల్లప్పుడూ కూడా సమీపంగా ఉన్నాడని ఆయన క్షమించే విధానంలోనే మనం తెలుసుకోవచ్చు. అలాగే రెండవ దినవృత్తాంతంలో 7వ అధ్యాయం 14 వచనంలో కూడా, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకిన ఎడల, తమ చెడుతనమును విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని దేవుడు ఖచ్చితంగా ఇక్కడ కొన్ని మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనమైతే దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా ఆయనకి ప్రార్థించుటలో యథార్థత కలిగి ప్రార్థించాలి, విశ్వాసంతో ప్రార్థించాలి, అలాగే మరి నమ్మకంతో ప్రార్థించాలని ప్రభు మనకి ఆయన విశ్వాసంలో ఉండాలని నేర్పిస్తూ ఉన్నారు. అప్పుడు దేవుడు వారు చేసిన ప్రతి పాపమును క్షమిస్తాడు. ఎంత ఘోర పాపులనైనా ఆయన క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు గనుక. కాబట్టి కీర్తనాకారుడు 25వ అధ్యాయంలో 11వ వచనంలో కూడా, యెహోవా మా పాపములు బహు ఘోరమైనవి, నీ నామమును బట్టి దానిని క్షమింపుము అని దావీదు దేవుని ప్రార్థిస్తూ ఉంటాడు. దేవుని నామము పేరట మనము ప్రార్థన చేయాలని దావీదు మనకి ఇక్కడ ఈ కీర్తనలో నేర్పిస్తూ ఉన్నాడు. అలాగే మనం చూసినప్పుడండి, దేవుని యొక్క సంకల్పము చొప్పున మనము జీవించాలని, ఆయన మహాకృపను బట్టి మనమందరం కూడా ప్రభువుని మనం సేవించాలని దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా ఉంది. అందుకే క్షమించడానికి సిద్ధమైన మనస్సు కలిగిన దేవుడు మన దేవుడై ఉన్నాడని ఈ నెహెమ్యా గ్రంథంలో, దినవృత్తాంతంలో, కీర్తనాకారుడు చెప్పిన విధానంలో అన్నిటిలో కూడా మన దోషములను మన పాపములను దేవుడు క్షమించాలి అంటే ఆయన వద్దకు మనము పూర్ణ మనసుతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకముతోనూ, పూర్ణ బలముతోనూ ఆయన వద్దకు మనము మరి విశ్వాసముతో ద్వారా మనం వచ్చినప్పుడు, ఆయన పాదాల చెంతకు వచ్చినప్పుడు ఆయన నిశ్చయముగా మనల్ని క్షమించే దేవుడై ఉన్నాడు, మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడని పరిశుద్ధ లేఖనాలు చెబుతూ ఉన్నాయి. అలాగే మనము కొన్ని అధ్యాయాలు చూద్దామండి. ప్రభు పాదాల దగ్గరకు యుక్తమైన కోరికతోటి మరి కనాను స్త్రీ ఒకతే ఆయన పాదాల దగ్గరకు రావడం మనం చూసాం. అది మత్తయి సువార్త 17వ అధ్యాయంలో 21 నుండి 28వ వచనంలో కనాను స్త్రీ ఒక తల్లిగా తన బిడ గురించి ప్రభు పాదాల దగ్గరికి వచ్చి వేడుకోవడానికి తను వస్తుంది. అన్యురాలైనప్పటికీ, ప్రభువుని ఎరగని వ్యక్తి అయినప్పటికీ ప్రభు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడని, ఆయన ఆవిడ మనవిని ఆలకిస్తాడని గొప్ప విశ్వాసంతో మరి దూర దూర ప్రాంతం నుంచి ప్రభు దగ్గరకు రావడం జరిగింది. ఆవిడ ఈ విధంగా అంటుంది, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. ఆవిడి కనాను స్త్రీ కేకలు వేస్తూ చెబుతుంది ప్రభుకి, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము అని ప్రభువుని ప్రాధేయపడుతుంది. అప్పుడు యేసు ప్రభు చుట్టూ ఉన్న శిష్యులు ఏం చెప్తారంటే, ఈమె మాటి మాటికి అరుస్తూ ఉన్నది, కేకలు వేస్తున్నది, ఈమెని పంపివేయుడనేసి యేసు ప్రభుతో చెప్పినప్పుడు 23వ వచనంలో ఇలాగే ఉంది. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. ఆమె దావీదు కుమారుడు అని కేక వేసినప్పుడు ప్రభు ఒక మాట కూడా ఆమె వైపు చూసి చెప్పలేదని ఇక్కడ ఈ వచనంలో ఉంది. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, అప్పుడు యేసు ప్రభు వారు అంటారు, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదని అక్కడ చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడుగుతుంది. అడిగినప్పుడు అందుకు ఆయన పసిపిల్లల రొట్టెలు తీసుకొని కుక్క పిల్లలకు వేయుటకు యుక్తము కాదని చెప్పగా, ఆమె వెంటనే తన మనసులో నొచ్చుకోకుండా ప్రభు పాదాల దగ్గరకు రాక మునిపే విశ్వాసంతో బయలుదేరుతుంది. పిల్లలకు వేయుట యుక్తము కాదని ప్రభు చెప్పినప్పుడు కూడా ఆమె మనసులో నొచ్చుకోకుండా విశ్వాసంలో తీవ్రత కలిగి, విశ్వాసంలో పట్టుదల కలిగి ప్రభు దగ్గర అలాగే ఉండి ప్రభుని వేడుకుంటూ ఉంటుంది. నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని ఆమెను ఆమె తగ్గించుకొని ప్రభు దగ్గర విజ్ఞాపన చేసి ప్రార్థన చేసి ఆమె మనవి ప్రభు పాదాల దగ్గర పెడుతుంది. చూడండి, మరి ఈ విధమైన విశ్వాసము ఎంతో గొప్ప విశ్వాసము, చాలా పట్టుదలతో కూడిన విశ్వాసము. ఇలాంటి విశ్వాసము మనందరం కలిగి ఉండాలని ప్రభు ఎంతో మరి ఆశపడుతున్నాడు. అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. వెంటనే ఆమె కుటుంబ సభ్యులతోటి ఆమె కలుసుకొని, మరి ఆమె బిడ్డలతో కలుసుకొని ఎంతో సంతోషించి ప్రభు చేసిన గొప్ప కార్యాన్ని, అద్భుతమైన ఈ స్వస్థతను బట్టి ఆమె సాక్ష్యముగా ఉన్నది. ఆమె సాక్ష్యము ఎంతో మందికి పంచుకోవడం జరిగింది. యేసు ప్రభు యొక్క సువార్తను చెప్పడం కూడా మరి కనాను స్త్రీ చేసింది. ఆ అధ్యాయంలో ప్రభు అంత గొప్ప మేలు ఆ కనాను స్త్రీ పట్ల చేశాడు. అలాగే లూకా సువార్త 17వ అధ్యాయము 11 నుండి 19వ ఒక వచనంలో కూడా యేసు ప్రభు ప్రయాణమైపోచుండగా గలిలయ ప్రాంతం మధ్యగా వెళుతున్నప్పుడు ఆయన ఒక గ్రామం దగ్గర ఆగుతారు. యేసు ప్రభు గ్రామం దగ్గర ఆగినప్పుడు 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు వారు దూరంగా నిలిచి చూస్తున్నప్పుడు యేసు ప్రభు వారు అంటారు, మమ్మను కరుణించుమని కేకలు వేస్తారు. దూరంగా నించొని ఆ 10 మంది కుష్ఠరోగులు కూడా మమ్మలను కరుణించుమని ప్రభుని వేడుకుంటారు. అప్పుడు ఆయన వెంటనే వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకొనుడని వారితో చెప్పెను. వెళ్ళమనగానే ఆ 10 మంది కుష్ఠరోగులు యేసుపై విశ్వాసముంచి, ఆయన మాటపై విశ్వాసముంచి, నిశ్చయముగా స్వస్థత జరుగుతుంది, మాటలో స్వస్థత ఉన్నదని వారు విశ్వసించి వారు బయలుదేరి వెళ్ళుచుండగానే శుద్ధులైరి. 10 మంది కూడా మరి స్వస్థత పొందుకున్నారు, శుద్ధులయ్యారు. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరుస్తూ తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు.
మరి 10 మందిలో ఒక్కడే వెనక్కి వచ్చి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు మరి ఆయనకి చెల్లించాడు అంటే దేవుడు చేసిన మేలును మర్చిపోలేదు. దేవునికి చెల్లించవలసిన కృతజ్ఞతలు చెల్లించాలని మరి మనసులో ఎంతో ఎంతో సంతోషంతో ప్రభు దగ్గరికి వెనక్కి మళ్ళీ పరిగెత్తుకుని వచ్చి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాడు అని ఈ అధ్యాయంలో ఉంది. ఆయన పాదాల మీద పడి సాగిలపడి ఏం చెప్తాడు? ఆయనకి నమస్కారాలు కృతజ్ఞతలు చెల్లిస్తాడు. ప్రభు దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పిన వాడు సమరయుడు, అన్యుడైనటువంటి సమరయుడు. మరి ఆ విధంగా కృతజ్ఞత కలిగి ఉండాలని దేవుడు చేసిన ప్రతి మేలును కూడా ఆయన దగ్గర మనము ఒప్పుకొని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభు వాక్యంలో ఉంది. కృతజ్ఞత లేని వారు దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. అలాగే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట కూడా అది అసాధ్యము. కనుక కృతజ్ఞత, విశ్వాసము ఇవి మనము రెండు కూడా మనం కలిగి ఉండాలని ప్రభు వాక్యంలో ఉంది. అందుకు యేసు 10 మంది శుద్ధులైరి కారా, ఆ 9 ఎక్కడా అని ఆయన అడుగుతారు. ఒకే ఒక వ్యక్తి వచ్చి మరి శుద్ధుడైనందుకు కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు మిగతా 9 మంది ఎక్కడా అని ప్రభు ప్రశ్న వేస్తాడు. ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగుపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను అని వానితో చెప్పాను. ఈ విధముగా స్వస్థతను పొందుకోవాలనుకున్న మరి మనుషులు దేవుని దగ్గరకు ఎంతో విశ్వాసంతో రావాలని లేఖనాలు చెప్తున్నాయి. విశ్వాసం లేకుండా స్వస్థత పడడము, విడుదల పొందుకోవడం అన్నది అది సాధ్యపడని ఒక విషయము. ప్రభు దగ్గరికి మనం రావాలి అంటే విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడే మన విశ్వాసాన్ని బట్టి పట్టుదల విడువక, మనం ప్రభుని ప్రార్థించేదాన్ని బట్టి ప్రభు మనకు స్వస్థతను అనుగ్రహిస్తాడు. అలాగే ఆయన మరి సమాధానం కలుగు చేస్తాడు అనేసి ప్రభు వాక్యంలో ఉంది. ఇక్కడ 3వ అధ్యాయంలో చూసినప్పుడు లూకా సువార్త 13వ అధ్యాయము 10 నుండి 16 వరకు చూసినప్పుడు ఈ అధ్యాయంలో విశ్రాంతి దినమున ఆయన ఒక స్వస్థత చేస్తారు. ఆ స్వస్థత ఏంటంటే 18 ఏండ్ల నుంచి బలహీనపరుస్తున్న ఒక వ్యాధితో బాధపడుతున్న ఒక దయ్యము పట్టిన ఒక స్త్రీ, ఆమె బాధపడుతున్న ఆ విధము చూస్తాడు దేవుడు. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము నిలవబడలేకుండా ఉంటున్న వ్యక్తి అన్నమాట. 1-2 సంవత్సరాలు కాదు, 18 సంవత్సరాల నుంచి ఆమె బాధపడుతుందంటే ఆమె వంగిపోయిన నడుము ఎన్నో రకాలుగా ఆవిడ బాధపడి మరి ఆయా అనారోగ్యాలకు గురైందని మనము ఇక్కడ చూడొచ్చు. ఆమె చక్కగా నిలవబడలేకపోతుందన్నప్పుడు చక్కగా నిలవబడడానికి కావలసిన విశ్వాసము, ధైర్యము, మరి సమాధానము, సంతోషము, అన్నిటిలో ఆమెకు కావలసిన మరి దేవుని నుంచి పొందుకోవాల్సిన మరి సమాధానం కూడా ఇక్కడ మనం చూడగలము. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్తారు. ఆమెకున్న బలహీనత అది వ్యాధి రూపంలో కానీ, మరి మానసికమైన బలహీనత కానీ, మరి ఇతరత్రా ఉన్న రుగ్మతలు కానీ, ఏ బలహీనత ఉన్నా సరే ప్రభు పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ఆమెతో అంటాడు దేవుడు, అమ్మా, నీవు విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్తాడు. మరి ప్రభు దగ్గర స్వస్థత పొందుకోవాలన్నా, విడుదల పొందుకోవాలన్నా దీనిలో ప్రధానమైనది విశ్వాసం. విశ్వాసంతో నిలబడినప్పుడు చక్కగా నిలవబడడానికి యేసు ప్రభు ఆయన సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఇక్కడ ఆమెతో ఇదే చెప్తున్నాడు దేవుడు. ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరిచెను. చక్కగా నిలవబడడానికి ఆమెకి ఎన్నేళ్లు పట్టిందంటే మరి సుదీర్ఘమైన కాలం పట్టింది. యేసు ప్రభు దగ్గర రావడానికి విశ్వాసంతో ఆమె వచ్చింది గనుకనే ఆమెకున్న బలహీనతలన్నీ కూడా దేవుడు విడిపించగలిగాడు. దేవుడు ఆమెను కాపాడి ఆమె చక్కగా నిలువబడి ఆమె పనులలో, ఆమె యొక్క ప్రతి ఒక్క అవసరతలో ఆమెకు ధైర్యమును, విశ్వాసమును, అలాగే నెమ్మదిని, సంతోషమును, సమాధానమును అన్నీ కూడా ప్రభు దగ్గర నుంచి ఆమె పొందుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి 14వ వచనంలో, యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున ఆ మందిరపు వారు కోపముతో మండిపడినప్పుడు ఆ దినమున మరి స్వస్థత పొందుడి, విశ్రాంతి దినమున రావద్దని చెప్పాను. అక్కడ కొంత సంభాషణ జరిగింది. విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదని ఒక నియమం ఉంది కనుక ఆ రోజున స్వస్థతలు కూడా చేయకూడదనేసి ఒక విధానం అక్కడ అప్పట్లో ఉన్నది కనుక ఆ విధంగా అడగడము, సంభాషణ జరగడం ఇక్కడ మనం ఈ అధ్యాయంలో చూడగలుగుతున్నాం. ఈ విధముగా మరి యేసు పాదాల దగ్గరకు వచ్చిన వారందరూ కూడా వట్టి చేతులతో వెళ్ళలేదని, మరి నిస్సహాయత కానీ మరి ఏదో ఒక లేదు వెలితి మాకు జరగలేదు అని వెనక్కి వెళ్ళడం కానీ జరగలేదు. ఇక్కడ ప్రభు పాదాల దగ్గరకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసంతో వచ్చారు, స్వస్థత పొందుకున్నారు, విడుదల పొందుకున్నారు, సమాధానం పొందుకున్నారు, ఆరోగ్యమును పొందుకున్నారు, మరి ఆయన ఆశీర్వాదమును కూడా పొందుకున్నారని పరిశుద్ధ లేఖనాల్లో ఇక్కడ మనకు స్పష్టంగా చెబుతుంది. అందుకు ప్రభు అంటున్నాడు ఇక్కడ, మీరు నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేసేదను అని చెప్తున్నాడు. ప్రభు మాటలు ఎంతో బలమైన మాటలుగా ఉన్నాయి. ఈ బలమైన మాటలు మనము ఎప్పుడైతే విశ్వసిస్తామో ఆయన మనల్ని విడువడు, ఎడబాయడని కూడా ప్రభు వాక్యంలో ఉన్నది. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం అన్నీ కూడా ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు గనుక మన విశ్వాసములో మనం తొనకక బెనకక యేసు కొరకు మనము మరి నిత్యము ప్రార్థించే వారముగా, ఆయన సహాయము పొందుకునే వారముగా ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. అందుకనే మన దేవుడు సర్వశక్తిమంతుడై దేవుడై ఉన్నాడని దేవుని వాక్యంలో ఉన్నది. అందుకే యెహోవా ఈరే అని మనం నమ్ముతున్నాం, యెహోవా షాలోమ్ అని మనం నమ్ముతున్నాము, యెహోవా ఎలోహీమ్ అని మనం నమ్ముతున్నాము. ఇట్టి విశ్వాసం మనలో స్థిరపరిచి ఆయన బలపరుస్తున్నందుకు మనం ఎల్లప్పుడూ కూడా దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూనే ఉండాలి. ఆయన ప్రతి ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. మన మనవులను ఆయన అంగీకరించే దేవుడై ఉన్నాడు. మన దగ్గర మనకు ఉండవలసినది ఒకటే, విశ్వాసం. విశ్వాసం అంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనసుడై ఉన్నాడు. మనం ఏ పరిస్థితిలో ఏ సమయంలో ప్రభు దగ్గరకు మనం వచ్చినా ఆయన మనల్ని క్షమించడానికి సిద్ధ మనసుడై ఉన్నాడు. మనల్ని క్షమించడానికి ఎప్పుడూ కూడా ఆయన మరి సిద్ధంగా ఉన్నాడని ఈ లేఖనాలలో మనం ధ్యానించుకున్నప్పుడు మనం చూడగలిగాము. ప్రభు మనల్ని క్షమించే దేవుడై ఉన్నాడు, ప్రేమించే దేవుడై ఉన్నాడు, కరుణించే దేవుడై ఉన్నాడు, కృప చూపించే దేవుడై ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు, సమాధానపరిచే దేవుడై ఉన్నాడు. మనకు ఏది కొదువునను ఆయన పాదాల దగ్గరకు వచ్చి విశ్వాసంతో ప్రార్థించినప్పుడు నిశ్చయముగా ఆయన మన ప్రార్థనను అంగీకరించే దేవుడై ఉన్నాడండి. నిశ్చయముగా ఈ వాక్య ధ్యానం అంతటిని కూడా మనం ఎత్తుపట్టుకొని ప్రార్థన చేసినప్పుడు మన దేవుడు మనకు సహాయుడై ఉన్నాడు. ఈ పరిశుద్ధ వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.